హాయ్ అండి, ఈరోజు మనము Aloocutlet చేయబోతున్నాము. చూడండి ఎంత బాగా కుదిరాయో, మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఫస్ట్ మూడు ఉల్లగడ్డలు ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని ఆలు స్మాష్ చేసుకుందాము. బాగా కుక్ అయిపోయినాయండి. ఇలా అనంగానే స్నాక్స్ అయిపోతున్నాయి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఒక క్యారెట్ తురుము, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఒక మూడు, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, స్పూన్ మిరియాల పొడి, half spoon chilli flakes, salt spoon, బియ్యం పిండి అండి ఒక టేబుల్ స్పూన్ నిండా. మనం అన్ని వేసాం కదా, బాగా ఇలా కలుపుకోవాలి. బ్యాటర్ రెడీ చేద్దాము. మైదా పిండి అండి రెండు స్పూన్లు వేసుకొని, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా అండి. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ డబుల్ అవుద్దండి. కొంచెం ఆమ్చూర్ పౌడరు, కొంచెం బ్లాక్ సాల్ట్ అండి, కొంచెం ఆర్గను, ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. ఎందుకంటే మనం ఈ షేప్లో చేసుకున్నామండి కట్లెట్స్, ఓవెన్ షేప్లో రౌండ్ షేప్లో చేసుకున్నాము. ఇప్పుడు మనము బ్రెడ్ గ్రాము పౌడర్ అండి, మైదా రెండు స్పూన్లు కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వెళ్ళి మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. మనం ఇట్లా మైదా పిండి ఇట్లా డ్రిప్ చేసుకొని ఇలా బ్రెడ్ గ్రాములు ఇలా ముంచుకోవాలండి. ఇప్పుడు మనము కాయలు వేసేద్దాం. చూసారండి, సన్న మంట మీద ఇలా కాల్చుకోవాలి కట్లెట్లు. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇవి నేను ఓట్స్తో డ్రిప్ చేశానండి. ఆప్షనల్ అండి, మీకు అక్కడ ఓట్స్ ఉంటే ఓట్స్లో కూడా చేసుకోండి, చాలా క్రిస్పీగా బాగా వస్తాయి కట్లెట్లు. చూసారా, క్రిస్పీ క్రిస్పీ కట్లెట్ అండి. నేను ఓట్స్తో చేశాను. చూసారా, ఓట్స్తో చేయబట్టి ఇట్లా మనకి ఇలా వచ్చేసింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో. బ్రెడ్ గ్రామ్ ఉంటే వేసుకోండి, లేదంటే ఓట్స్ ఉంటే వేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, డన్.